हाँ, चलो।
सर, पूरा बाहर तक लेके नहीं जाते हैं सर।
यही जो वो कार होता है। చైర్ తీసుకున్నావు కదా?
అది సక్సెస్ చేసేయి.
ఆ? అయిపోతుంది. रख दो। అట్లా, ऐसा, ऐसा।
ఏమో గిఫ్ట్ తీసుకొస్తుండు ఇక ఇలా. lucky, ఇక్కడ చూడు, ఇగో. వచ్చేసింది, గిఫ్ట్ వచ్చేసింది మాటల్లోనే. పోయినప్పుడల్లా ఒక గిఫ్ట్, పోయినప్పుడల్లా ఒక గిఫ్ట్ lucky కోసం.
నా బిడ్డ కోసం ఏదైనా తెస్తా.
తెస్తావు, మరి నా కోసం కూడా తేవచ్చు కదా, నేనేం పాపం చేసిన?
నీకోసం ఏం లేదు.
అరే రే రే రే. ఏం చైర్ అది అట్లుంది?
ఎట్లా ఇస్తారు ఇది?
కొనేటప్పుడు చూడలే, ఎట్లా వేయాలో కూడా మర్చిపోయినావా? అంత పెద్ద చైరా?
ఇది ఎట్లుంటుంది అనుకున్నావు? ఇది
ఎంత అడ్జస్ట్ చేసుకోవచ్చా? ఎట్లా? అదంతా తర్వాత ముచ్చట కానీ ఎన్ని వేలు అసలు? బ్యాలెన్స్ ఆగుతుందా lucky? పడిపోతుంది అది.
ఇదా? అస్సలు పడదు. నేను ట్రై చేసిన. దానికి ఇక్కడ కూర్చుందా?
ఎటన్నా టూర్కి అట్లా వెళ్ళినప్పుడు అని కూర్చోవడానికని ఇగో lucky కోసం ఇది తీసుకొచ్చిండట ఇక.
పడుకో. పడుకోరా, పడుకో, పడుకో.
వెనకకు పడిపోదు అది?
పడుకో, ఏం తలకాయ. ఇది భయపడుతుంది. పడుకోదు అసలు. మళ్ళీ ఇట్లా లేపాలి.
ఇంకేటన్నా జర్నీలకు అట్లా వెళ్ళినప్పుడు కార్లో ఉంటుందని ఇక తీసుకొచ్చినట్టున్నాడు. ఏది? అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగుందా lucky? కూర్చొని మంచిగా ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
దానికంటే ఆ చైర్ తీసుకొచ్చి వేస్ట్, ఇది వేస్ట్, అనవసరంగా 25,000 పెట్టిన. నేను చెప్తే వింటావా? ఇది ఎంత మంచిగా ఉంది. ఎంత పడ్డది అది?
4000.
4000?
బాగుందా?
ఎట్లా తీసుకున్నావు ఇది?
దానిలో స్పోర్ట్స్ దానిలో.
డెక్కర్సా?
డెకార్స్.
డెక్కర్స్లో తీసుకుర్రట 4000. బాగుందా lucky కంఫర్ట్గా? lucky ఈ 20,000 25,000 పెట్టిన దానికంటే
మళ్ళీ దీనికి ఇట్లా చేయచ్చు వెనుక.
ఏది అజ్జే అదే.
పడుకో, పడుకోరా, ఏం పడు, పడుకోరా, ఏం కాదు, భయపడకురా, పడుకోరా, ఏం కాదు, ఏం కాదు, నేను పెట్టుకోరా.
బిల్లు ఉందా దీని మీద?
అది ఎంత ఉంది? దాని 8,000 ఉంది.
ఆఫరా? బాగుందా lucky? Everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నాను. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పి చూపిస్తున్నాను. ప్లీజ్ ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఈ మీగడ అంతా కూడా నేను పాలలోని మీగడనేనండి. సో నెయ్యి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 15 డేస్ నుంచి కలెక్ట్ చేసుకున్న మీగడ అండి. సో ఈజీగా విత్ ఇన్ 5 to 10 మినిట్స్లోనే నెయ్యి తయారైపోతుంది. సో వీడియో అయితే లెంత్ కాకుండా short and sweet, length video కాకుండా so sweet and short video అన్నమాట. సో ఇది ప్రిపరేషన్ అయితే కదా 15 డేస్ నుంచి కలెక్ట్ చేసుకున్న మీగడ. సో ఇప్పుడైతే ఇగో కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని ప్రిపేర్ చేసుకోవడమే. సో ఒకేసారి వేసుకోకుంటే ఇంకా మొత్తం వేసుకుంటే మిక్సీ పట్టడానికి రాదు. అందుకే కొంచెం కొంచెంగా అయితే మిక్సీ బౌల్లో యాడ్ చేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. అండ్ ఇలా కొంచెం మిక్సీకి వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చల్లటి నీళ్ళు అయితే బెస్ట్ అన్నమాట. ఇంకా మీగడైతే తొందరగా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మిక్సీకి వేసుకుంటున్నాను. అండ్ ఇదిగోండి, మిక్సీకి వేసిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా మీగడ వచ్చేసిందో. చల్లటి నీళ్ళు పోస్తే త్వరగా ఈజీగా వచ్చేస్తుంది. సో పెద్దగా ఇబ్బంది పడాల్సింది అయితే లేదు. చూసారా ఇంత బటర్ వచ్చింది నాకైతే. సో ఇదంతా కూడా ఇలా గిన్నెలకు వేసుకుందాం. సో ఇదంతా వేసుకున్న తర్వాత కొంచెం మంచి వాటర్తో మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. చూసారు కదండి, ఇంత బటర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా అలాగే మిక్సీకి వేసుకొని ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూపిస్తాను నెక్స్ట్ అయితే. మొత్తానికైతే నాకైతే ఇంత బటర్ వచ్చిందండి. సో ఇది వచ్చేసి హాఫ్ కేజీకి కొంచెం తక్కువ, పావు కేజీకి ఎక్కువ అయితే నెయ్యి వస్తుందని నా నమ్మకం అన్నమాట. చూస్తున్నారు కదండి. సో ఇలా బయట ప్యాకెట్ కంటే ఇంకా మనం లోకల్ పాలు తీసుకుంటే బెస్ట్ అన్నమాట. ఇంకా హెల్త్ వైజ్ అండ్ ఇంట్లోనే ఇలా నెయ్యి అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు, పెరుగు అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మేము ఇది ఇట్లా యూజ్ చేయబట్టి మినిమం 1.5 ఇయర్ అవుతుంది. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూస్గా, ఒకప్పుడైతే నేనే నెయ్యి కొనుక్కొచ్చుకునేదాన్ని, ఇప్పుడు నేనే 10 మందికి నెయ్యి అమ్మేటట్టు అయిపోయింది అన్నమాట. పర్లేదు, ఫుల్గా ఇంట్లో వాళ్ళకి సరిపోతుంది. అమ్మ వాళ్ళకి, అందరికీ, చెల్లికి నేనే పంపిస్తున్నాను నెయ్యి అయితే. సో మొత్తానికైతే ఇది ఇంత మీగడ వచ్చింది. ఇప్పుడు ఇట్లా వచ్చిన దాన్ని అయితే వాటర్తో మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా వేడి చేసి ప్రాసెస్ చూపిస్తాను. బటర్ ఇట్లా మొత్తం బటర్ తీసిన తర్వాత నెక్స్ట్ అయితే మంచినీళ్ళు పోసుకుంటూ ఈ వైట్, ఈ మిల్క్ కలర్ ఉంటుంది కదా, ఈ కలర్ అంతా పోయి వాటర్ కలర్ వచ్చే వరకు మంచిగా శుభ్రంగా క్లీన్ చేస్తే అసలు నెయ్యి ఎన్ని రోజులైనా కూడా స్మెల్ రాకుంటుందన్నమాట. అసలు ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంటుంది. శుభ్రంగా చాలా బాగా క్లీన్ చేసుకోవాలి ఇదంతా కూడా. సో ఒక 4-5 టైమ్స్ మంచి వాటర్తో క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో లేకపోతే నెయ్యి అంతా స్మెల్ వస్తుంది, మళ్ళీ వేస్ట్ అన్నమాట. అందుకనే చక్కగా అయితే మొత్తం ఇగో ఇలా వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి, ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అయితే స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా మంచిగా కలుపుతూ వేడి చేసుకోవడమే అన్నమాట. అంతే, చాలా ఈజీ ప్రాసెస్. నెయ్యి అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను కూడా ఇంత ప్రాసెస్ ఉంటుంది, చాలా హార్డ్ ఏమో నెయ్యి చేయడం అని ఫస్ట్ అట్లానే అనుకున్నా. బట్ ఇంకా 1-2 సార్లు చేస్తుంటే అది ఈజీగా వచ్చేసింది. సో అంతే, సింపుల్ ప్రాసెస్. ఆల్మోస్ట్ ఇగో నెయ్యి అయితే ఆల్మోస్ట్ ఇగో ప్రిపరేషన్ దగ్గర పడింది. ఇదంతా కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేడి చేసుకోవాలి, లేదంటే ఇలాగే స్టవ్ ఆఫ్ చేస్తే స్మెల్ వస్తుంది. సో మొత్తం ఇదిగోండి చూసారా, ఒక 10-15 మినిట్స్ తర్వాత నెయ్యి ప్రిపరేషన్ దగ్గర పడింది. ఇంత ప్రాసెస్ ఉంటుంది అసలు నెయ్యికి అయితే. చూడ్డానికి ఈజీగానే ఉంటుంది కానీ గిన్నెలు తోముడు ఇవన్నీ పెద్ద ప్రాసెస్. ఇదిగోండి మొత్తం ఇగో ఈ మొత్తానికి ఈ కలర్ వచ్చే వరకు అయితే వేడి చేసుకోవాలి. చూసారు కదా, సరిపోయింది. ఇప్పటికైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. పూర్తిగా చల్లారిన తర్వాత వడగట్టుకొని ఇంకా స్టోర్ చేసుకోవడమే. చూసారు కదండి సింపుల్గా ఎంత బాగుందో. ఇది వచ్చేసి నాకు ఆల్మోస్ట్ హాఫ్ కేజీ అవుతుందని అనుకుంటున్నాను. ఇది స్మెల్ అయితే నిజంగా ఇల్లు ఇల్లు అంతా కూడా నెయ్యి వాసనే వస్తుంది కదండి. ఫైనల్గా అయితే నెయ్యి ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా అంతలోపే మా వారు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక lucky పాపకైతే ఆ చైర్ తీసుకొచ్చిర్రు. సో యాక్చువల్గా అయితే కొనాలని లేదు, కానీ పాపకి ఎక్కడైనా బయటికి తీసుకెళ్ళినప్పుడు అలా ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ కూర్చోలేదు కదా అని చెప్పేసి ఆ చైర్ అయితే తీసుకున్నారు. బట్ ఎనీవేస్ అది క్వాలిటీ అయితే చాలా బాగుంది. 4000 పడింది. మళ్ళీ అక్క ఎంత రేట్, కాస్ట్ ఎంత, ఎక్కడ తీసుకురా అని అన్నీ అడుగుతారని చెప్పేసి డీటెయిల్గా అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you very much for watching. Thank you for supporting. Thank you.
ఏం కాదు బేటా, పప్పీరా పప్పీరా పప్పీరా. పప్పీ.